హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజైతే రవ్వ కేక్ని నెయ్యితోటి ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా ఈజీగా ఇంట్లోనే ఎవరైనా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నా కూడా కేక్ అయితే చక్కగా కుదురుద్ది. ఓవెన్తో పని లేకుండా ఈజీగా స్టవ్ మీద చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని కొంచెం వెడల్పుగా ఉండే తీసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. దాంట్లో అయితే టూ ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు, ఎగ్లెస్ కూడాను నెక్స్ట్ టైం చూపిస్తాను. ఎగ్స్ తీసుకున్నాక ఎగ్స్ మాత్రం బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేసుకోండి. ఎగ్స్ని బాగా బీట్ చేసిన తర్వాత ఒక కప్పుతోటి షుగర్ తీసుకోవాలి. షుగర్ని మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్లా చేసుకొని ఈ షుగర్ పౌడర్ని మనం ఎగ్స్ బీట్ చేసుకున్న దాంట్లో ఈ షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మొత్తం అంతా కూడా ఇలా బీట్ చేసుకోవాలి. మొత్తం అంతా చక్కగా కలిపిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు రవ్వ తీసుకోండి. బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ. హాఫ్ స్పూన్ వరకు ఎలాచీ powder, half spoon baking powder, పావు స్పూన్ వంట సోడా వేసి మొత్తం అంతా కూడా చక్కగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పు పాలు తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం అంతా కూడా చక్కగా కలపాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత
ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే
రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి తీసుకోండి. నెయ్యి వేసి మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం కలిపి చెక్ చేసుకోండి, ఈ బ్యాటర్ అయితే టైట్గా ఉందా లూజ్గా ఉందా అనేది. ఈ బ్యాటర్ అనేది టైట్గా ఉందనిపిస్తే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా చక్కగా కలపండి. ఇక్కడ జీడిపప్పు వేసాను నేను, మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత మనం కేక్ చేసుకునే ట్రేకి మొత్తం అంతా నెయ్యి అప్లై చేసుకోవాలి. మొత్తం నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం దాంట్లో వేసుకోవాలి. కేక్ బ్యాటర్ మొత్తం వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, మన ఇష్టము, పూర్తిగా ఇది ఆప్షనల్. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను నేను.
ఇక్కడ
నెయ్యి వేసుకోవడం కూడా ఆప్షనల్, మన ఇష్టము. ఇలా అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె అయితే ఒక ఫైవ్ మినిట్స్ ముందే
ప్రీహీట్ చేసి పెట్టుకొని దాంట్లో ఇంకొక బౌల్ని బౌలిచ్చుకొని దాని మీద కేక్ పెట్టి మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అయితే మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో అయితే కుక్ అవ్వనివ్వండి. కుక్ అయిన తర్వాత ఒక స్పోక్ స్పూన్ కానీ లేదంటే చాక్ కానీ వీడియోలో చెప్ చూపిస్తున్న విధంగా ఒకసారి కేక్లో అలా పొడిచి మొత్తం అంతా కూడా కుక్ అయిందా లేదో చెక్ చేసుకోండి. తడి లేకుండా ఉంటే కుక్ అయినట్టు. కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా మొత్తం అంతా చల్లారిన తర్వాత ఇలా చాక్ తోటి వీడియోలో చూపించినట్టు ఒకసారి చుట్టూ కూడా ఒకసారి ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తాను. కేక్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మైదా పిండి యూస్ చేయకుండా ఉప్మా రవ్వతోనే ఈజీగా ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఉప్మా రవ్వ నెయ్యితోటి పిల్లల కోసం ఇలా హెల్తీగా ఇంట్లోనే ఉప్మా రవ్వ నెయ్యి వాడి మనం కేక్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. బయట దొరికే మైదా కేక్తో పోలిస్తే ఇది చాలా బెటరు. ఎప్పుడు బయట దొరికే కేక్లే కాకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే. పిల్లలకైతే చాలా నచ్చుద్ది. మా పిల్లలకైతే బాగా నచ్చింది. ఎక్కువ కష్టపడే పని లేకుండా తక్కువ ఐటమ్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రవ్వ కేక్ అయితే మాత్రం. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం.